హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే అండి, గుడ్ మార్నింగ్. సో ఇవాళ మన వీడియో వచ్చేసరికి గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో ఉన్న సంతోష్ రెడీమేడ్స్ నుంచే వీడియో షేర్ చేస్తున్నాము. సో చూస్తున్నారు కదా, స్టార్టింగ్ ఎప్పుడు మనం ఫొటోస్ అయితే పెట్టడం జరుగుతుంది. ఇవాళ అయితే మాత్రం మనకి డిఫరెంట్ స్టైల్లో ఆలియా డిజైన్స్, అలానే మనకి త్రీ పీస్ సెట్లో side cut tops, three piece sets, అలానే మనకి డార్క్ కలర్ అండ్ మనకి క్రిస్టమస్ స్పెషల్గా వైట్ ప్యాటర్న్స్ కూడా అయితే ఉన్నాయన్నమాట. అంబ్రిల్లాలో కూడా మనకి లాంగ్ కుర్తీ వచ్చేసరికి త్రీ పీస్ సెట్ అయితే అవైలబిలిటీలో ఉందండి. మంచి ఫ్యాన్సీ కలర్ షేడ్లో కూడా ఉందన్నమాట. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్దాము. ఫస్ట్ డిజైన్ చూడండి, ఆలియా డిజైన్తో డిఫరెంట్గా మనకు వచ్చేసరికి థ్రెడ్ డిజైన్ అయితే వస్తుంది. మల్టీ కలర్ థ్రెడ్ డిజైన్ అయితే తీసుకున్నారు అంతా కూడా. అండ్ టాప్ మొత్తం కూడా డిఫరెంట్ కలర్స్తో చాలా బాగుందండి, రంగురంగులుగా ఉందన్నమాట. ఇది ఒకసారి హ్యాండ్ టాప్ అంతా కూడా మీరు గమనించండి. మనకి సైడ్ కట్ ఇలా డిఫరెంట్గా టాప్ అయితే వస్తుందన్నమాట. నైరా స్టైల్ అయితే వస్తుంది. హ్యాండ్స్ కూడా మనకి త్రీ బై ఫోర్ హ్యాండ్స్ అయితే వచ్చాయి. దీనికి కాంట్రాస్ట్ కలర్లో పింక్ కలర్ ప్యాంట్ వచ్చింది. అలానే మనకి చున్నీ కూడా వచ్చేసరికి పింక్ కలర్లో ఉందన్నమాట. లాంగ్ లుకింగ్ అయితే ఒకసారి గమనించండి. ఇదైతే మాత్రం size M size, L size, అలానే మనకి X L size, double X L size అయితే ఉందండి. త్రిబుల్ నైన్ రూపీస్ అయితే పడుతుంది అనమాట. ఫోర్ సైజెస్ కూడా మీకు ఇక్కడ చూపించడం అయితే జరుగుతుంది. షాప్ నెంబర్ ట్వంటీ నేను వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఫోన్ నెంబర్ అనేది స్క్రోల్ అయ్యే ఉంటుంది అనమాట. మీరు చక్కగా స్క్రీన్ షాట్ తీసి కూడా పెట్టుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి వైట్ అండి, ఆఫ్ వైట్లో. అండ్ వెస్ట్ పార్ట్ దగ్గర కూడా మంచి హెవీ వర్క్ అయితే ఇచ్చేసారు. అండ్ చాలా హెవీ వర్క్ అండి. Rama green colour, red colour, అలానే ఎల్లో కలర్ థ్రెడ్ వీవింగ్తో డిఫరెంట్గా వర్క్ అయితే వచ్చిందనమాట. సేమ్ వెస్ట్ పార్ట్ దగ్గర ఎలా అయితే వచ్చిందో యాస్టీస్ బార్డర్ కూడా అలాగే వస్తుంది. లైనింగ్ కూడా ప్రొవైడ్ ఉంటుంది. టాప్ అంతా కూడా ఒకసారి అయితే చక్కగా లుక్ వేసేసేయండి. M to double X L size అయితే ఉందండి. దీనికి కాంట్రాస్ట్లో రెడ్ కలర్ ప్యాంట్ చూస్ చేసుకున్నారనమాట. అండ్ మనకి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ ఒకసారి చూడండి, ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది. టూ పీస్ సెట్టే వచ్చిందనమాట ఈ డ్రెస్. నెక్స్ట్ కాంబినేషన్లోకి అయితే వెళ్దాము. నెక్స్ట్ వన్ వచ్చేసరికి రోజ్ పింక్ కలర్ అండి. లైట్ రోజ్ పింక్ కలర్లో మొత్తం కూడా మనకి సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. హ్యాండ్స్ కూడా రెడీ టు వేర్, మనకి హ్యాండ్స్ దగ్గర కోటపాతి డిఫరెంట్గా వర్క్ అయితే వచ్చిందనమాట. ఒక్కసారి టాప్లోని బార్డర్ చూడండి, డార్క్ పింక్ కలర్ తీసుకొని జిగ్జాగ్ లైన్ లాగా డిఫరెంట్గా గోల్డ్ జెరీతో సీక్వెన్స్తో వర్క్ అయితే వచ్చింది. అండ్ లైనింగ్ కూడా ప్రొవైడ్ ఉందన్నమాట. ఇది కూడా సేమ్ యాస్టీజ్ మనకి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఏమో మనకి త్రిబుల్ నైన్ రూపీస్ అయితే పడుతుందండి. మనకి త్రీ పీస్ సెట్లో మంచి డిఫరెంట్ లైట్ కలర్ చార్ట్ అనమాట. ఇవేంటంటే మనకి ఆఫ్ వైట్, ఇలా మనకి baby pink, rose pink colours ఏంటంటే మనకి ఈవినింగ్ అంటే మనకి డిసెంబర్ ట్వంటీ ఫోర్ నైట్ కానీ and December thirty first night కానీ చర్చీస్కి వేసుకెళ్ళడానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. అండ్ ఒకసారి మనం బై చేసుకున్నామంటే ఇంకా ప్రతి సండే కూడా వేసుకోవచ్చు అనమాట. కలర్ చార్ట్ అయితే చాలా బాగుంటుంది. కాంట్రాస్ట్ కలర్లో అయితే డిఫరెంట్గా దుపట్టా వచ్చింది. అలానే మనకి ప్యాంట్ కూడా వచ్చింది అనమాట. నెక్స్ట్ మనకు వైట్ ప్యాటర్న్ డిజైన్లో అయితే చూపిస్తున్నాము.
హెవీ సీక్వెన్స్ వర్క్ అండి. అండ్ థ్రెడ్ వీవింగ్ కూడా ఒకసారి మీరు గమనించవచ్చు. క్వాలిటీ వైజ్ అయితే మాత్రం చాలా బాగుంటుంది అనమాట. మనం రెగ్యులర్గా చెప్తామండి, మనము ఎప్పుడు వీడియోస్ పోస్ట్ చేస్తూనే ఉంటామన్నమాట సంతోష్ రెడీమేడ్స్ నుంచి. టాప్స్కి కానీ మీకు ఇప్పటికిప్పుడు అర్జెంటుగా ఒక పార్టీవేర్ డ్రెస్ కావాలంటే ఆటోమేటిక్గా మీరు షాప్కి అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. రెగ్యులర్గా రెడీగా ఉంటాయండి పార్టీవేర్ డ్రెస్సెస్ కూడా మీకు డైలీ వేర్ నుంచి పార్టీ వేర్ వరకు. అండ్ ఫెస్టివల్ సీజన్ కాబట్టి మనకి ఇంకా మంచి మంచి ప్యాటర్న్స్ అనేవి వస్తూనే ఉంటాయన్నమాట. వీక్లీ మనకి త్రీ టైమ్స్ అనేది వీడియో పెట్టడం జరుగుతుంది. డిఫరెంట్ అండి, ఒక వీడియోకి ఒక వీడియో సంబంధమే లేకుండా ఎప్పటికప్పుడు కొత్త డిజైన్స్ కొత్త ప్యాటర్న్స్ వచ్చాయో అవి మన ఛానల్లో షేర్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఓన్లీ త్రిబుల్ నైన్ రూపీస్ పడుతుందండి. నెక్స్ట్ వన్ బాగా ట్రెండ్లో ఉన్న డార్క్ డార్క్ నెమలిపించే బ్లూ కలర్. ఒక్కసారి మీరే వర్క్ చూస్తే ఎంత బాగుందంటారో, ఎంత డార్క్ కలర్ మీద మనకి న్యూ ఇయర్ కానీ సంక్రాంతి కానీ కొనుక్కోవడానికి, బర్త్డేస్ ఉన్నా కానీ, ఏదైనా మనకి వచ్చేసరికి కాలేజ్లో ఫంక్షన్ వేర్, ఫేర్వెల్ పార్టీస్ కూడా ఇలాంటి డ్రెస్సెస్ అనేవి చాలా బాగుంటాయండి. మంచి అపీరెన్స్ అనేది ఇస్తుంది అనమాట. త్రీ పీస్ సెట్లో అయితే చూపిస్తున్నాము. డార్క్ నెమలిపించే బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసరికి త్రిబుల్ నైన్ రూపీస్ అయితే పడుతుంది. ఇది సైజ్ మాత్రం మీకు ఎక్సెల్ సైజే వస్తుందండి. One of the beautiful colour అనమాట. ప్రజెంట్ ట్రెండ్లో ఉంది. నెక్స్ట్ వన్ ఇందాక మీకు స్టార్టింగ్లో చెప్పాను కదా, అంబ్రిల్లాలో కూడా మనకి లాంగ్ కుర్తీలో కూడా త్రీ పీస్ సెట్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయని చెప్పేసి. అండ్ ఇది వచ్చరికి మనకి దుపట్టా ఎల్లో కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. టాప్ ఏమో మంచి డార్క్ బ్రౌన్ కలర్లో అయితే వచ్చిందండి. కలర్ కూడా కొత్త కలర్ అనమాట. దీని ప్రైస్ వచ్చేసరికి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అయితే అవైలబిలిటీలో ఉంది. బ్యాక్ థ్రెడ్స్ కూడా ఇచ్చేసారు. అండ్ హ్యాండ్ కూడా వచ్చేసరికి మంచిగా డిఫరెంట్గా వర్క్ అయితే వస్తుంది. ఇప్పుడు ప్రెసెంట్ బాగా శారీస్లో ఈ వర్క్ అయితే హైలైట్ అవుతుందండి. ఇది మంచి డార్క్ కలర్ ప్యాటర్న్ మీద డ్రెస్కి దుపట్టాకి అయితే వచ్చింది. అలానే హ్యాండ్స్కి వచ్చింది. అండ్ మనకి కింద బాటమ్ కూడా వచ్చింది అనమాట. ప్రైస్ వచ్చేటప్పటికి త్రిబుల్ నైన్ రూపీస్ అయితే పడుతుందండి. నెక్స్ట్ డిజైన్లోకి అయితే వెళ్దాము. And fancy wear colour combination ఎంత లైట్ అంటే లైట్ అంటే లైట్ కాదండి, మీడియం కలర్లో ఫ్యాన్సీ వేర్ కలరు ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఒక్కసారి చూడండి మీరు. డ్రెస్ అయితే మాత్రం త్రీ పీస్ సెట్లో ఇలాంటి డ్రెస్ కనుక మీరు ఆఫీస్ వేర్ కానీ కాలేజ్ వేర్ కానీ వేసుకెళ్తే మాత్రం చాలా బాగుంటుందండి. డబుల్ ఎక్స్ఎల్ సైజులో అయితే అవైలబిలిటీలో ఉందన్నమాట. సైజ్ కూడా మెన్షన్ చేయడం జరిగింది. ఇంకా డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకి ఇంత డిఫరెంట్ ఫ్యాన్సీ కలరు ఇలాంటి three piece set colour combination అనేది మళ్ళీ రాదు. చాలా బాగుంటుంది ఈ కలర్ అయితే మాత్రం. త్రిబుల్ నైన్ రూపీస్ అనేది పడుతుంది. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. షాప్ నెంబర్ ట్వంటీ నైన్ అనమాట. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఫోన్ ఫోన్ నెంబర్ అనేది స్క్రోల్ అవుతుంది. స్టార్టింగ్లో మీకు కంఫర్టబుల్గా ఫొటోస్ తీసుకోవడం కోసం కొన్ని పిక్చర్స్ కూడా పెట్టడం అయితే జరిగిందనమాట. ఇవాళ వీడియో అయితే ఇదండి. నెక్స్ట్ మంచి బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు.